మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఏప్రిల్ ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటలతో నామినేషన్ల స్వీకరణ గడువు ముగిసింది. ప్రధాన పార్టీలు సహా రిజిస్టర్డ్, రికగ్నైజ్డ్ పార్టీలు, ఇండిపెండెంట్ అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున నామినేషన్లు దాఖలు చేశారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న vidadala rajini మాత్రం చాలా తెలివిగా ఎలా వ్యవహరించారో, కావాలని సమాచారం దాచారో మాత్రం అర్థం కావడం లేదని అంటున్నారు. vidadala rajini ఎన్నికల నియమావళికి విరుద్ధంగా అఫిడవిట్ వేశారని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి kanaparthi srinivasa rao ఆరోపించారు. రజనీ తన ఎన్నికల అఫిడవిట్లో పూర్తి సమాచారాన్ని ఇవ్వలేదంటూ ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు. ఆస్తుల వివరాలు దాచడం, తప్పుడు సమాచారంతో అధికారులను తప్పుదోవ పట్టించారంటూ vidadala rajini నామినేషన్లలోని తప్పులున్నాయని తెలిపారు.
ఎన్నికల నియమావళి ప్రకారం వాళ్ళు ఇచ్చిన ఫార్మెట్ని ఫార్మెట్గానే ఫాలో చేయాలి తప్ప ఆమె సొంతగా ఆ కాలమ్స్నే కొన్నింటిని ఎత్తేసింది. అవసరమైతే అక్కడ ఎన్ఏ not applicable పెట్టాల్సింది, అవి కూడా లేకుండా తప్పుల తడకగా ఆమె అఫిడవిట్ ఉందని చెప్పేసి మేము పక్కాగా తెలియజేస్తూ ఉన్నాం. మేము రిటర్నింగ్ ఆఫీసర్ గారికి పదే పదే చెప్పినప్పటికి కూడా ఆమె మంత్రి కాబట్టి, ఆమె అధికారంలో ఉంది కాబట్టి, కావలసిన వాళ్ళని ఎన్నికలకి వేసుకుంది కాబట్టి ఇవాళ చాలా బ్లైండ్గా గుడ్డిగా ఆర్ఓ గారు ఆమె నామినేషన్ని యాక్సెప్ట్ చేశారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దీనిపై మేము న్యాయ పోరాటం చేస్తాం. ఈ అఫిడవిట్ మీద కేంద్ర ఎన్నికల కమిషనర్కి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి ఇప్పటికే మా తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేయటం జరిగింది.
అమెరికా పౌరసత్వం కలిగిన vidadala rajini భర్త కుమారస్వామి ఎన్ఆర్ఐ అని నిబంధనలకు విరుద్ధంగా చిలకలూరిపేట మండలం పోలిరెడ్డి గ్రామంలో యాభై సెంట్ల భూమి కొనడం చట్టవిరుద్ధమన్నారు. రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్లో vidadala rajini భర్త కుమారస్వామికి ఆదాయం ఉందని చూపించారని, రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి అఫిడవిట్లో అసలు ఎలాంటి ఆదాయం లేదని తెలిపారని శ్రీనివాసరావు చెప్పారు. రజనీ తెలిపిన ఇదే అఫిడవిట్లో భర్తకు బ్యాంకు డిపాజిట్లు ఉన్నాయని, స్టాక్ మార్కెట్లో ఇరవై రెండు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్లు చూపించారని, ఏ స్టాక్లో ఎంత అమౌంట్ పెట్టారనేది చూపించలేదని, ఇది నిబంధనలకు విరుద్ధమని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో రజనీ ఎన్నికల అధికారులకు అఫిడవిట్లో నాలుగేళ్ల ఆదాయం మొత్తం ఇరవై రెండు లక్షల రూపాయలుగా చూపించారని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్లో రజనీ ఒక విల్లా కొన్నారని, దాని బహిరంగ మార్కెట్ విలువ పది కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని, ఎన్నికల అఫిడవిట్లో మాత్రం నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు మాత్రమే పేర్కొన్నారని శ్రీనివాసరావు తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో రజనీ వార్షిక ఆదాయం మూడు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల రూపాయలుగా ఉంటే పెదపల కలూరులో నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల రూపాయల విలువైన భూమిని ఎలా కొనుగోలు చేశారో చెప్పాలని kanaparthi srinivasa rao డిమాండ్ చేశారు. vidadala rajiniకి వచ్చే ఆదాయానికి ఎన్నికల అఫిడవిట్లో చూపించిన కోట్ల విలువైన ఆస్తులకు సంబంధం లేదన్నారు. vidadala rajini ఆ ప్రాపర్టీలు ఎలా కొన్నారో వివరించాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్ ప్రకారం vidadala rajini ఆస్తుల విలువ నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్ ప్రకారం vidadala rajini ఆస్తులు ఇరవై ఆరు కోట్ల నాలుగు లక్షల రూపాయలు చూపించాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్ ప్రకారం vidadala rajini ఆస్తులు ఇరవై ఆరు కోట్ల నాలుగు లక్షల రూపాయలుగా చూపించారన్నారు. ఏ విధంగా చూసినా vidadala rajini ఆదాయం ఐదు వందల ముప్పై శాతం పెరిగినట్టుగా ఉందన్నారు. ఎన్నికల అధికారినికి సాక్ష్యాధారాలతో విన్నవించినా ఏకపక్షంగా రజనీ నామినేషన్ ఆమోదించడం దుర్మార్గమన్నారు. ఈ అంశంపై కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాలకు ఫిర్యాదు చేశామన్నారు. న్యాయం జరగకుంటే కోర్టులకు వెళతామని kanaparthi srinivasa rao హెచ్చరించారు.
ఆమె చూపించే ఇన్కమ్కి, ఆమె కొన్న ఆస్తులకి అసలు పొంతనే లేకుండా ఉంది. అది ఎన్నికల అఫిడవిట్ లాగా లేదు. ఆమె ఏ రోజైతే తప్పుడు చిరునామాతో చిలకలూరిపేట నుంచి ఇక్కడికి ఓటు ట్రాన్స్ఫర్ చేయించుకుందో ఈ ఎన్నికల అఫిడవిట్ కూడా అదే విధంగా ఉంది. విఠలాచార్య సినిమాని తలపిస్తూ ఉంది ఆమె ఫామ్ ఎయిట్ కానీ వాళ్ళ ఎన్నికల అఫిడవిట్ కానీ. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, ఈ తప్పుని ఇప్పటికైనా రాష్ట్ర ఎన్నికల కమిషన్ సరిదిద్దకపోతే మేము దీన్ని న్యాయస్థానంలో తేల్చుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.